Welcome to vision TV news. Vision TV news కు స్వాగతం. కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం తమ సొంత ఖర్చులతో రోడ్ల మరమ్మతులు చేయించిన టీడీపీ నాయకులు ఏడుకొండలను ప్రశంసించిన మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు. గుడివాడ పెద్ద ఎరుకపాడులో తుఫాను ప్రభావంతో దెబ్బతిన్న పార్కు రోడ్డును స్థానిక నాయకులైన పూసాడపు ఏడుకొండలు తన సొంత నిధులతో మరమ్మతులు నిర్వహించడం అభినందనీయమని మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు అన్నారు. స్థానిక టీడీపీ నాయకులతో కలిసి రావి వెంకటేశ్వరరావు మరమ్మతులు జరుగుతున్న రోడ్డును పరిశీలించి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము సహకారంతో గుడివాడ పట్టణాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నామని, ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, కూటమి నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, తన సొంత ఖర్చులతో అభివృద్ధి పనులు చేపడుతున్న టీడీపీ నాయకులను ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ గుడివాడ ఇన్ఛార్జ్ బోరగడ్డ శ్రీకాంత్, దారపురెడ్డి మనేశ్వరరావు, దారపురెడ్డి శేషు, దారపురెడ్డి శేషగిరి, రాజనాల సురేష్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఇల్లుపాడు వార్డులో పార్క్ రోడ్లో ఈ తుఫాను వల్ల బాగా దెబ్బతింది రోడ్డు. దాన్ని ఏడుకొండలో సహకారంతో ఆయన యొక్క దాతృత్వం అందరూ కూడా అభినందిస్తున్నా. ఖచ్చితంగా ఈ విధంగా అందరూ కూడా ఎవరైతే స్తోమత ఉందో వారు కూడా వచ్చి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి సహకరించాలి. ఎట్లాగో జన్మభూమి 2 కూడా రేపు రాబోతుంది జనవరి నుంచి. తప్పకుండా వాళ్ళ యొక్క సేవలు, ప్రజల యొక్క సేవలు కూడా తీసుకుని ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇవన్నీ కూడా మరమ్మతులు చేపడతాం తప్పకుండా. మొన్న కూడా బాబు గారు వచ్చినప్పుడు 30 కోట్లు అడిగాం మున్సిపాలిటీలో. దానికి ఎంతో మనకి అలాట్మెంట్ అవుతుంది త్వరలోనే. ఈ యొక్క ఎక్కడైతే రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ బాగోలేదో గుడివాడలో అన్ని వార్డులకి మేము పనిచేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. ఖచ్చితంగా త్వరలోనే ఆ నిధులు కూడా వస్తాయి. వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా గుడివాడ అభివృద్ధిలో ముందుంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు.